నమస్తే అండి. మనకు కొత్త ఇల్లు వచ్చిందండి. East face house, G+1 house అండి. ర్యాంప్ కూడా చూడండి, మొత్తం కూడా గ్రానైట్తో చేశారండి. గేటు దిమ్మెలకు కూడా గ్రానైట్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఇక్కడ పార్కింగ్లో కూడా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి, ఫ్లోరింగ్ అంతా. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోరు వాటర్ ట్యాంక్ అండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది G+1 house, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. స్టెప్స్ వైపు ప్లేసు. ఇక్కడ వరండాలో కూడా చూడండి, మొత్తం కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఎదురుగా వచ్చేది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా కూడా వరండాలో ఫాల్ సీలింగ్ కూడా యూపీవీసీ దాంతో ఫిట్ చేశారండి. ఇది ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. Almost ready to occupy house అండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇది ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇక్కడ టీవీ షెల్ఫ్ వస్తుంది. ఈ కార్నర్కు చూడండి వాష్ బేసిన్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్లో కూడా మంచి డిజైన్స్ ఇచ్చారు చూడండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. ఫాల్ సీలింగ్లో లైట్లు కూడా ఫిట్ చేశారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ ఈ ప్లేస్ వచ్చేసి డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇటు సైడ్కి చూడండి షెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు కిచెన్, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారండి. పూజ రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. అదేవిధంగా పూజ రూమ్లో హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారండి. పూజ రూమ్లో కూడా వెంటిలేషన్కి విండో ఇచ్చారు. ఇటు పూజ రూమ్కు పక్కనే కిచెన్ ఇచ్చారండి, ఓపెన్ కిచెను. కిచెన్లో కూడా చూడండి టైల్స్, పెద్ద టైల్స్ పై వరకు పేస్ట్ చేశారు. ఇటు సౌత్ వైపు మనకు విండో ఇచ్చారండి. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్లో లైట్ ఫిట్ చేశారు. హౌస్ అయితే చాలా బాగుంటుంది, ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెంట్ కూడా వస్తుంది, మీకు ఉండొచ్చండి. మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇక్కడ ఈ కార్నర్కి వాష్ బేసిన్ ఇచ్చారండి, ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, మనకు ఒకవైపు విండో ఇచ్చారు, ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్సే ఇచ్చారు.
ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో మాత్రం వెస్టర్న్ కమోడ్ ఇస్తున్నారు. ఇది రెండు బెడ్రూమ్స్లో కూడా రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ ఇవ్వలేదు. ఈ దీంట్లో కూడా చూడండి, ఫాల్ సీలింగ్ చేశారు. టైల్స్ కూడా పెద్ద టైల్స్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇదంతా. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఇదంతా కూడా హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ హౌజెసే ఉన్నాయండి, ఉండొచ్చు, రెంట్ కూడా వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు ఒకవైపు లైట్ కలర్, ఇంకోవైపు డార్క్ కలర్ ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా ఇచ్చారు. లో రూఫ్ కూడా ఉందండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు చూడండి. పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్ని బడ్జెట్ల వరకు హౌజెస్ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనకు మల్కాజ్గిరిలో ఉందండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి, ఉండొచ్చండి. ఇది సిటీ సెంటర్లో ఉంటుంది, సికింద్రాబాద్ కూడా దగ్గరగా ఉంటుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్. ఈ హౌస్ వచ్చేసి మనకు east face 133 square yards అండి, 133 గజాలు. పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి. ఇటు నార్త్ సైడ్ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 133 square yards east face G+1 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూమ్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కూడా డబల్ బెడ్రూమ్ అండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా చూడండి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. దీనికి స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. అదేవిధంగా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఇది మల్కాజ్గిరిలో ఉందండి హౌస్. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ అండి. బాల్కనీలో కూడా చూడండి ఎలివేషన్లో స్టీల్ రైలింగ్తో పాటు గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ కూడా మొత్తం ఫాల్ సీలింగ్లో అంతా కూడా యూపీవీసీ దాంతో ఫిట్ చేశారండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి చూడండి, రెంట్ కూడా వస్తుంది మనకి. ఇక్కడ డ్రైనేజీ, మున్సిపల్ వాటర్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ అండి. ఇది డోర్కి కూడా పాలిషింగ్ కూడా అయిపోయిందండి. ఇది రెడీ టు ఆక్యుపై హౌస్. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1,45,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా టైల్స్ ఇచ్చారు. విండోస్ వచ్చేసి మనకు యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇక్కడ ఈ రెండు డోర్ల మధ్యలో మనకు టీవీ షెల్ఫ్ వస్తుంది, మీరు ఫిట్ చేయించుకోవచ్చు వుడ్ వర్క్తోని. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు డైనింగ్ హాలు, దాని పక్కనే పూజ రూమ్, కిచెన్ ఉంటున్నాయండి. ఇది వచ్చేసి డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ ప్లేస్లో కూడా షెల్ఫ్లు ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు కూడా ఫిట్ చేశారండి.
అదేవిధంగా ఇటు వచ్చేసి పూజ రూమ్, దాని పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు మనకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదండి. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్ ఇచ్చారు మనకు. ఓపెన్ కిచెన్లో కూడా చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. అదేవిధంగా టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంటుంది హౌస్. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారండి. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. 1,45,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసి వాష్ బేసిన్ ఇచ్చారు చూడండి కార్నర్కి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, లైట్ కలర్ ఒకవైపు, డార్క్ కలర్ ఒకవైపు, పైన ఫాల్ సీలింగ్, ఇటు విండో పైన మనకు ఏసీ ఫిట్ చేసుకునే దగ్గర కూడా చూడండి డిజైన్తోని మనకు ఫాల్ సీలింగ్లో కలిపి డిజైన్ చేశారు. విండో వచ్చేసి యూపీవీసీ విండో అండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు కూడా ఫిట్ చేశారు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్లో కూడా చూడండి పెద్ద టైల్స్ ఫిట్ చేశారు. వెంటిలేషన్ కూడా ప్రాబ్లం లేదు. పైన కూడా ఫాల్ సీలింగ్లో కూడా యూపీవీసీ వాటితోని ఫిట్ చేశారండి. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. రెండు బెడ్రూమ్స్ కూడా రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇస్తున్నారండి. ఇది east face house, main road కూడా దగ్గరగా ఉంటుంది. రెంట్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఇది వచ్చేసి మనకు మల్కాజ్గిరిలో ఉందండి హౌస్. 133 sq.yards అండి. East face house, G+1 house అండి. ప్రైస్ వచ్చేసి 1,45,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్లో లైట్లు ఫిట్ చేశారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇదంతా కూడా మనకు living room plus dining hall, అదేవిధంగా కిచెను, పూజ రూమ్ కూడా ఉందండి. ఇక్కడ సిట్అవుట్ కోసం కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాల్కనీ అండి. ఇక్కడ కూడా మనకు ట్యాప్ కూడా ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు సైడ్కి వచ్చేసి సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు నార్త్ వైపు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఇక్కడ కూడా స్టీల్ రైలింగ్ ఫిట్ చేశారు. స్టెప్స్ కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ అంతా. అదేవిధంగా రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ మొత్తం స్టెప్స్ మీద మొత్తం స్లాబ్ వేశారండి. ఇదంతా కూడా చూడండి డాబా మీద స్పేస్. చుట్టూ కూడా చూడండి మొత్తం అపార్ట్మెంట్స్, హౌసెస్ ఉన్నాయి, ఉండొచ్చండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ కూడా రేట్ ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ పైన 2 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. Municipal water, underground drainage system అన్నీ ఉన్నాయండి. ఇక్కడ చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయండి. చూడండి, మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. నమస్తే.